Desember మూడవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి రాత్రి తొమ్మిది తర్వాత ఒక phon call valla jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, రాత్రి తొమ్మిది తర్వాత ఏ ఎటువంటి phon call ద్వారా వీరికి ఏం జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం అనేది అనుకూలంగా ఉంది. అలానే వీరికి phon call valla జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే వీరికి phon call valla ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఎటువంటి అంశాలు అనేవి రాబోతూ ఉన్నాయి, అలానే ఎటువంటి phon call valla వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉన్నారు. అంటే వీరు జీవితంలో అనేక రకాల ఇబ్బందులను, కష్టాలను కూడా పొంది ఉన్నారు. అనేక రకాల ఇబ్బందులు కూడా వీరికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉన్న వీరు వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు. ఎన్నో రకాల ఆటంకాలను, ఎన్నో రకాల సమస్యలను వీరు ఎదిరించి ధైర్యంగా తట్టుకొని నిలబడినటువంటి వ్యక్తులు. అయితే వీరికి వ్యాపారం అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగాల వైపు వీరికి ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. రాజకీయ రంగాలలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని కోరుకుంటారు. అంతేకాదు, వీరు నూతనంగా ఏదైనా ప్రారంభించినా సరే అది కాస్త ముందుకు వెళ్ళాలి అని ఆలోచనతో చాలా కష్టపడుతూ ఉంటారు.
ఎన్ని రకాల గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉన్నా లేదా ప్రతికూలంగా ఉన్నా ఈ గ్రహాలను కూడా పట్టించుకోకుండా ముందుకు వెళుతూ ఉంటారు. గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉండాలి అనే ఆలోచన అయితే ఉంటుంది. కానీ వీరు గ్రహాలను కాకుండా కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళతారు. కానీ కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా కలిసి రాదు. దీనికి కారణం గ్రహాలు అనుకూలంగా లేకపోవటమే. నిత్య జీవితంలో మనం ఏదైనా ఒక ముఖ్యమైన పనిని మొదలు పెట్టాలి అన్నా, ఒక గృహ ప్రవేశం చేయాలి అన్నా, ఒక గృహాన్ని కొనాలి అన్నా, ఒక వాహనాన్ని తీసుకోవాలి అన్నా మన పేరు బలం ఎలా ఉంది, అలానే మనకు ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయి అనేది ఆలోచించి చూసి మరి మనం ముందడుగు వేస్తూ ఉంటాము. అలా మనం గ్రహాలను ఖచ్చితంగా కూడా నమ్ముతూ ఉండాలి. గ్రహాలు అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే మనకు ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే మనం ముందడుగు వేయొచ్చా లేదా అనేటటువంటి దానిపైన మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. అంతేకాకుండా మనం జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉంటాము. అలానే ఆ ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి కూడా గ్రహాలే కారణం. అంటే గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవటమే ప్రధాన కారణం. అయితే మరి గ్రహాలు అనేవి మనకు అనుకూలించాలి అన్నా, గ్రహాలు ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా గ్రహాల అనుకూలతని పొందాలి అంటే ఇష్టదైవారాధన చేయాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి, దాన ధర్మాలు కూడా చేయాలి. అప్పుడే మనకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. అప్పుడే మనకు జీవితంలో అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అలానే మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. ఎంతోమంది ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాలు అనేవి చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి. వీరు చేసేటటువంటి ప అంటే పరిహారాలు కావచ్చు, అలానే వీరు చేసేటటువంటి మంచి పనులు కావచ్చు, అవన్నీ ఈ సమయంలో వాటికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో ఈ dhanassu రాశి వారు పొందబోతూ ఉన్నారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే రాత్రి తొమ్మిది గంటల తరువాత ఒక phon call వల్ల వీరికి ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. కానీ వీరు చాలా సున్నితమైన మనస్సుని కలిగి ఉంటారు. పైకి కనబడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ వీరి మనస్సు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. dhanassu రాశి వారు అందరికీ హెల్ప్ చేయాలి అనుకుంటారు. కొంతమంది మాత్రం వీరిని దారుణంగా మోసం చేయాలి అనుకుంటారు. వీరు అంటే వీరిని మోసం చేయాలి అని, అలానే వీరు ఎప్పుడూ కూడా మంచిగా ఉండకూడదు, ఎదగకూడదు అనేటటువంటి ఆలోచన కొంతమందిలో ఉంటుంది. వీరు చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు. వీరికి ఉన్నటువంటి మంచితనమే వీరిని అణువణువున అడుగడుగునా కూడా కాపాడుతూ ఉంటుంది. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు కుటుంబ పరంగా చూసుకున్నా, అలానే వ్యాపార పరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్న చాలా మంచి వ్యక్తులు. అంటే వీరు అనుకున్నది సాధించాలి అనేటటువంటి తపనతో ఎంతో కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు. చాలా కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడి అనుకున్నది సాధించి తీరి తీరుతూ ఉంటారు. అలానే కొంతమంది dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు ఆల్రెడీ వీరు ఎంతో కష్టపడి అనుకున్నది సాధించి ఉండి ఉంటారు. వీరు జీవితంలో ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కొని ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తులు. అలానే వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను వది అంటే ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు కూడా. వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మానవత్వం ఎక్కువగా ఉంటుంది. నలుగురికి సహాయం చేయాలి, మేలు చేయాలి అనే ఆలోచన వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది. అలానే వీరి నడక, నడవడిక అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పది మందికి ఆదర్శంగా నిలిచేలాగా ఉంటుంది. అలానే వీరు ఎవరినైనా సరే కనీసం వీరి మాటలు, చేతలు కూడా ఎవ్వరిని బాధ పెట్టకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. మంచి చేయాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. అలానే ఎవరికైనా సరే మంచి చేయాలి, ఏ రకంగా అయినా ఎవరికైనా మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన, తపన అనేది వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది. తమ జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని. అలానే ఈ dhanassu రాశి వారికి రాత్రి అంటే రాత్రిలోపు ఒక phon call valla వీరికి గుడ్ న్యూస్ అయితే అందుతుంది. ఏ రకమైనటువంటి phon call అయినా కావచ్చు, కానీ ఖచ్చితంగా గుడ్ న్యూస్ని మాత్రం అందుకుంటారు. ఒక phon call అనేది వీరికి ఒక శుభవార్తను తెచ్చిపెడుతుంది. అలానే ఆ phon కాల్లో ఎలాంటి అంటే మీకు వివాహ శుభకార్యమే కావచ్చు, మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి శుభవార్తనే కావచ్చు, అలానే మీకు ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే ఒక phon కాల్లో మాత్రం శుభవార్తను వినబోతూ ఉన్నారు ఈ యొక్క dhanassu రాశివారు. ఖచ్చితంగా కూడా ఈ dhanassu రాశి వారికి రాత్రిలోపు phon కాల్లో ఒక శుభవార్తను అయితే విని తీరుతారు. గోచారం అనుకూలంగా ఉంది. ఇష్టదైవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని పూజించటం వల్ల వీరికి ఉండే కష్టాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, Desember మూడవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి రాత్రిలోపు ఒక phon call valla ఏం జరుగుతుంది అని, అలానే ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి వార్తలు కూడా వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.